Hello guys, welcome back to our channel Siya. So చాలా రోజులు అయిపోయింది, అసలు ఎలాంటి వ్లాగ్స్ తెలియదు. అందరూ అడుగుతున్నారు సియా ఎక్కడ, సియా ఎక్కడ అని చెప్పేసి అని. సియా ఎక్కడికి వెళ్ళలేదు, సియా బాగానే ఉంది. జస్ట్ కొంచెం వేరే వర్క్స్లో బిజీ ఉండడం వల్ల అసలు ఎలాంటి వ్లాగ్స్ తెలియదు. ఈరోజు ఒక వ్లాగ్ స్టార్ట్ చేశాను, అది వచ్చేసి రథయాత్ర. ఇది ఓన్లీ లండన్లోనే కాదు, యూకే మొత్తం జరుగుతుంది. So every weekend different different సిటీస్లో జరుగుతుంది. ఇఫ్ మీరు ఆ దగ్గర సిటీస్లో ఉంటే మీరు వెళ్ళొచ్చు. నేను సైడ్కి మొత్తం డిస్ప్లే చేస్తాను ఎక్కడెక్కడ జరుగుతుంది అని చెప్పేసి. సో మీకు వీలుంటే మీరు వెళ్ళండి.
నేను వెళ్ళినప్పటికీ రథం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ రథం వచ్చేసి బలరాంది. చాలా బాగా చేశారు. వీకెండ్ అవ్వడం వల్ల చాలా అంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉండింది. ఈ యాత్ర గ్రీన్ పార్క్లో స్టార్ట్ అయ్యి నేషనల్ మ్యూజియం దగ్గర ఎండ్ అయిపోయింది. సెకండ్ రథం వచ్చేసి సుభద్రాది. ఈ యాత్ర ఇండియాలో అయితే పూరి జగన్నాథ్ టెంపుల్ నుంచి గుండిచా టెంపుల్ దాకా వెళ్ళిద్ది. బట్ ఇక్కడ అలా లేదు కాబట్టి సర్టెన్ డిస్టెన్స్ దాకే తీసుకెళ్తారు. ఈ మూమెంట్ కోసమే నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తుంది. Finally our Jagannath is here. అసలు రథంని చూస్తానా అనుకున్న నేను వెళ్ళి రథంని ముట్టుకోవడం అనేది చాలా బిగ్ థింగ్ నాకు. అప్పుడే లైట్గా వర్షం స్టార్ట్ అయింది. సో దానికోసమని పైన కవర్ వేస్తున్నారు. ఆల్రెడీ ముందు బలరామ్ అండ్ సుభద్ర రెండు రథాలు ముందు స్టార్ట్ అయిపోయాయి. Krishna డిది లాస్ట్లో ఉంది కాబట్టి మీకు తక్కువ క్రౌడ్ కనిపిస్తుంది. బట్ ముందు చాలా అంటే ఇంకా చాలా మంది ఉన్నారు. నేను అలా తాడు పట్టుకొని ఉన్నాను. సో నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా తాడు పట్టుకొని అలానే నడుస్తూనే ఉన్నాను. నాకు ఈ మూమెంట్ నేను లైఫ్లో మర్చిపోను. మనం అనుకున్న దానికన్నా, మనం వేసుకునే ప్లాన్ కన్నా దేవుడి ప్లాన్ ఎప్పుడు చాలా బాగుంటుంది. Just wait for God's plan, అది 100% మంచిగా జరుగుతుంది మనకి.
జై బలదేవ్, జై సుభద్ర.
అలా ప్రభు వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి అందరితో ఇంటరాక్ట్ అవుతూ నామస్మరణ చేపించారు.
ఇదే మన final destination, Trafalgar Square, National Museum ముందు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంతమంది వచ్చారు అని చెప్పేసి అని. ఇక్కడే మూడు రథాలను ప్లేస్ చేశారు మొత్తం ఈవెంట్ అయిపోయేదాకా, బలరాం, సుభద్ర అండ్ జగన్నాథ్. ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు, ఆలు tomato curry, rice and 2 types of sweets. అందరూ వాళ్ళ కింద కూర్చొని తింటున్నారు. సో అందుకే అదొక చిన్న క్లిప్ తీశాను. మన కల్చరల్ యాక్టివిటీస్, డాన్సెస్ ఏం లేకుండా ఏ ఈవెంట్ ఎండ్ అవ్వదు కదా.
We're here today and we're smiling, and the reason we're smiling is because Jagannath is here, and Jagannath is always smiling. Jagannath Swami ki!
Prabhupada స్వామికి హారతి ఇచ్చేసి కీర్తన్ స్టార్ట్ చేసి ఈవెంట్ ఇంకా ఎండ్ చేసేసారు. వాళ్ళు వాళ్ళ ర్యాండమ్గా బనానాస్ వేస్తుంటే నాకు ఒక బనానా వచ్చింది, దానికి నేను చాలా హ్యాపీ. చలో let's go into the Krishna's trance for some time.
If you guys like this video, please do like, share and subscribe to our channel. See you all in the next video. Bye bye.